Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. భారత్ రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన దేశంగా మారుతుందని కేంద్ర పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ పేర్కొన్నారు. రాష్ట్రంలో పారిశ్రామికాభివృద్ధిని ప్రోత్సహించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటున్నాయని కేంద్ర మంత్రి కె రామ్మోహన్ నాయుడు తెలిపారు. ప్రభుత్వ జూనియర్ కళాశాలల విద్యార్థులకు సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కింద కిట్ అందించేందుకు అనుమతిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. Vijayawada లో రేపటి నుంచి ముప్పై ఐదవ పుస్తక మహోత్సవం ప్రారంభం కానుంది. రాష్ట్రంలో పలువురు సీనియర్ ఐఏఎస్ అధికారులకు రాష్ట్ర ప్రభుత్వం పదోన్నతి కల్పించింది. వార్తల వివరాలు. భారత్ అభివృద్ధి చెందిన దేశంగా మారుతుందని కేంద్ర పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ అన్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని కేంద్ర మంత్రి ఈరోజు దర్శించుకున్నారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఆంగ్ల నూతన సంవత్సరం సందర్భంగా స్వామివారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందన్నారు. ప్రయాగ్రాజ్లో ప్రారంభం కానున్న కుంభమేళాకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమానికి నలభై ఐదు కోట్ల మంది భక్తులు పాల్గొనే అవకాశం ఉందని అంచనా వేస్తున్నామని కేంద్ర మంత్రి తెలుపుతూ,
In this year, the Purna Kumbh at Prayagraj is going to happen. It is going to start on fourteenth of January, where we are expecting that forty-five crore devotees will come. I request and urge upon all the devotees of Lord Balaji who have gathered here and who listens to you through your channels. I request them to come and witness the festival of Kumbh, which is the largest festival of the world, where we can witness the vibrant and diverse culture of our country.
రాష్ట్రంలో పారిశ్రామికాభివృద్ధిని ప్రోత్సహించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటున్నాయని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. ఆంగ్ల సంవత్సరం సందర్భంగా శ్రీకాకుళం జిల్లా నిమ్మాడ గ్రామంలో నాయకులు, కార్యకర్తలకు ఆయన ఈరోజు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం కేంద్ర మంత్రి మాట్లాడుతూ శ్రీకాకుళం జిల్లా పారిశ్రామికంగా అభివృద్ధి చేసేలా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. యువత ఉపాధి కోసం వలసలు వెళ్లకుండా ఉండేందుకు పరిశ్రమల ఏర్పాటుకు ప్రోత్సాహకాలను ఇస్తున్నామని కేంద్ర మంత్రి వివరించారు. ప్రభుత్వ జూనియర్ కళాశాలలు, కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాలు, ఆదర్శ పాఠశాలలు, రాష్ట్ర గురుకుల విద్యాసంస్థలు ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులకు సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కింద కిట్ అందించేందుకు అనుమతిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. పాఠ్యపుస్తకాలు, పోటీ పరీక్షల పుస్తకాలు, ప్రాక్టికల్ మాన్యువల్స్, నోట్ పుస్తకాలు, ప్రాక్టికల్ రికార్డులను రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి అందించనున్నారు. దీనికి ముప్పై రెండు పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల రూపాయలు వ్యయం కానున్నట్లు ప్రభుత్వం పేర్కొంది. ఆంధ్రప్రదేశ్ దక్షిణ ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ ఏపీఎస్పీడీసీఎల్ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి సమర్పించిన విద్యుత్ ఛార్జీల ప్రతిపాదనలపై ప్రజాభిప్రాయ సేకరణ చేపడతామని సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ సంతోషరావు ఒక ప్రకటనలో తెలిపారు. రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలి ఏపీఈఆర్సీ ఆధ్వర్యంలో ఈ నెల ఏడవ తేదీ నుండి మూడు రోజుల పాటు Vijayawada లో పదిన కర్నూలులోని రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలి కార్యాలయంలో ఈ ప్రక్రియను చేపడతామన్నారు. ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు వినియోగదారులు తమ సమీపంలోని విద్యుత్ సర్కిల్ కార్యాలయాల నుండి దృశ్యమాధ్యమం ద్వారా కూడా అభ్యంతరాలు తెలియజేసేందుకు అవకాశం కల్పించామన్నారు. ప్రయాణికుల భద్రత, ట్రాఫిక్ నియంత్రణపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నామని Vijayawada నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖరబాబు తెలిపారు. Vijayawada లో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్లు ఆయన పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఈ ఏడాది మార్చి నుండి కొత్త నియమాల ప్రకారం ట్రాఫిక్ నిబంధనలు పాటించిన వారికి జరిమానా విధిస్తామని వెల్లడించారు.
Vijayawada నగరంలో నేషనల్ హైవే పోతున్న సందర్భంలో చాలా యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. సో ఎక్కువ కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది, ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది. ఒకవైపున హెల్మెట్ మీద అవేర్నెస్ క్యాంపెయిన్ తీసుకొస్తూ, మరొక వైపున ట్రాఫిక్ వైలేషన్స్ లేకుండా, అంటే ట్రిపుల్ రైడింగ్ కావచ్చు, స్పీడ్ డ్రైవింగ్ కావచ్చు, రాంగ్ లేన్ డ్రైవింగ్ కావచ్చు, వాటన్నిటి మీద కూడా ఫోకస్ పెట్టడం జరుగుతుంది. కొత్త రూల్స్ ప్రకారం ఎన్హాన్స్డ్ చలాన్స్ ఉన్నాయి. అవి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఒకటో తారీఖు నుంచి మనం స్టార్ట్ చేయడం జరుగుతుంది.
Vijayawada లో రేపటి నుండి ముప్పై ఐదవ పుస్తక మహోత్సవం ప్రారంభం కానుంది. నగరంలోని ఇందిరాగాంధీ మైదానంలో జనవరి పన్నెండవ తేదీ వరకు పదకొండు రోజుల పాటు జరిగే ఈ పుస్తక మహోత్సవంలో రెండు వందలకు పైగా స్టాళ్లను ఏర్పాటు చేశారు. రేపు సాయంత్రం ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. ఈ నెల ఆరవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకు పుస్తక ప్రియుల పాదయాత్ర సిద్ధార్థ కళాశాల నుండి పుస్తక మహోత్సవ ప్రాంగణం వరకు జరుగుతుంది. ప్రతిరోజు మధ్యాహ్నం రెండు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు పుస్తక ప్రదర్శన జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలో పలువురు సీనియర్ ఐఏఎస్ అధికారులు సురేష్ కుమార్, సాల్మన్ ఆరోగ్యరాజులకు పదోన్నతి కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. రెండు వేల సంవత్సరం బ్యాచ్కు చెందిన ఈ ఇద్దరు అధికారులకు ముఖ్య కార్యదర్శి హోదా కల్పిస్తూ ఆదేశాలు జారీ చేసింది. రెండు వేల తొమ్మిది సంవత్సరం బ్యాచ్కు చెందిన ఐఏఎస్ అధికారులు కార్తికేయ మిశ్రా, వీరపాండ్యన్, సిహెచ్ శ్రీధర్లకు కార్యదర్శి హోదా కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ప్రస్తుతం ముఖ్యమంత్రి కార్యాలయంలో సహాయ కార్యదర్శిగా ఉన్న కార్తికేయ మిశ్రాకు అక్కడే సీఎంఓ కార్యదర్శిగా పదోన్నతి కల్పించారు. వీరపాండ్యన్ గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సీఈఓగా కొనసాగనున్నారు. వైఎస్సార్ జిల్లా కలెక్టర్గానే శ్రీధర్ను కొనసాగిస్తూ ఐపీఎస్ అధికారులు విక్రాంత్ పాటిల్, సిద్ధార్థ్ కౌశల్లకు పదోన్నతి కల్పిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఉగాది నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోందని మైలవరం శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణప్రసాదు వెల్లడించారు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలోని ఆర్టీసీ బస్ డిపోలో రెండు నూతన బస్సు సర్వీసులను గత సాయంత్రం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పటికే ఆర్టీసీలో ఉచిత ప్రయాణాన్ని అమలు చేస్తున్న ఇతర రాష్ట్రాల్లో పరిశీలించి విధి విధానాలను రూపొందిస్తున్నామని చెప్పారు.
ఎనిమిది డిపోల్లో ఇదే మొదటి స్థానంలో ఉంది పర్ఫార్మెన్స్ వైజ్ వచ్చేటప్పటికి. రాబోయే రోజుల్లో కూడా మేనేజర్ గారి ఆధ్వర్యంలో ఇంకా పనితీరు మెరుగుపరుచుకొని ప్రయాణికులకి ఉత్తమ సేవలు అందించాలని చెప్పి ఆకాంక్షిద్దాం. వచ్చే ఉగాది నుంచి సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా మహిళలకి ఉచిత ప్రయాణం అని చెప్పి అది కూడా కూటమి ప్రభుత్వం ప్రారంభిస్తుంది.
ప్రజల భద్రత కోసం పోలీస్ వ్యవస్థ నిరంతరం సేవలు అందిస్తోందని బాపట్ల జిల్లా ఎస్పీ తుషార్ డూడి అన్నారు. బాపట్ల జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో జిల్లా వార్షిక నేర నివేదికను ఆయన నిన్న విడుదల చేశారు. ఈ సందర్భంగా తుషార్ డూడి మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగులో బాపట్ల జిల్లాలో నేరాల సంఖ్య తగ్గిందని, చోరీ సొత్తు రికవరీ శాతం పెరిగిందని తెలిపారు. అయితే ఈ ఏడాది సైబర్ నేరాలు బాగా పెరిగాయని, వీటి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. మత్తు పదార్థాల వినియోగాన్ని నిరోధించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని ఎస్పీ వివరించారు. రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులను యువ శాస్త్రవేత్తలుగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ప్రభుత్వం వైజ్ఞానిక ప్రదర్శనలను నిర్వహిస్తోందని చిత్తూరు జిల్లా సైన్స్ ఫేర్ నోడల్ అధికారి బి అరుణ్ కుమార్ తెలిపారు. చిత్తూరులో ఏర్పాటు చేసిన వైజ్ఞానిక ప్రదర్శనలో ఆయన పాల్గొన్నారు. జిల్లాలో ముప్పై ఒక్క మండలాల నుండి వచ్చిన మొత్తం ఎనభై నాలుగు ప్రదర్శనల్లో ఆరు ప్రదర్శనలు జిల్లా స్థాయి పోటీలకు ఎంపికైనట్లు వివరించారు. విద్యార్థుల వైజ్ఞానిక ప్రతిభను వెలికితీసేందుకు సైన్స్ ఫేర్ లాంటి కార్యక్రమాలు ఉపయోగపడతాయని తెలిపారు. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఈ రోజు మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో వాతావరణం పొడిగా ఉండే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు వాతావరణం పొడిగా ఉండే అవకాశం ఉంది. రాయలసీమలో ఈ రోజు తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు వాతావరణం పొడిగా ఉండే అవకాశం ఉంది.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని జమ్మూ కాశ్మీర్ గవర్నర్ సిహెచ్ మనోజ్ సిన్హా, తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కలు ఈరోజు వేర్వేరుగా దర్శించుకున్నారు. దర్శనం అనంతరం ప్రముఖులకు రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టువస్త్రంతో సత్కరించారు. దేశాన్ని క్షయవ్యాధి రహితంగా మార్చేందుకు వంద రోజుల క్షయ నిర్మూలన ప్రచార కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తోంది. డిసెంబర్ ఏడు నుండి మార్చి పదహారో తేదీ వరకు నిర్వహించే ఈ వంద రోజుల ప్రచారంలో అనేక కార్యక్రమాలను చేపడుతోంది. జాతీయ క్షయ నిర్మూలన కార్యక్రమం కింద దేశంలోని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలలో కేంద్ర ప్రభుత్వం గుర్తించిన మూడు వందల నలభై ఏడు జిల్లాల్లో ఈ ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ఈ వంద రోజుల్లో ప్రత్యేక శిబిరాలను ఏర్పాటు చేసి క్షయవ్యాధిగ్రస్తులను గుర్తించడం, సత్వర వైద్య సేవలను అందించడం, నిక్షయ్ పోషణ్ యోజన, ప్రధానమంత్రి టీబీ ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమాల కింద పౌష్టికాహారం అందించడం వంటివి నిర్వహిస్తారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. భారత్ రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన దేశంగా మారుతుందని కేంద్ర పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ పేర్కొన్నారు. రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధిని ప్రోత్సహించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటున్నాయని కేంద్ర మంత్రి కె రామ్మోహన్ నాయుడు తెలిపారు. Vijayawada లో రేపటి నుంచి ముప్పై ఐదవ పుస్తక మహోత్సవం ప్రారంభం కానుంది. రాష్ట్రంలో పలువురు సీనియర్ ఐఏఎస్ అధికారులకు రాష్ట్ర ప్రభుత్వం పదోన్నతి కల్పించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.